ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 63వ అధ్యాయం. తిరుమల శ్రీవారి భక్తులు తలనీలాలు సమర్పించే స్థలాన్ని కళ్యాణకట్ట అని పిలుస్తారన్న విషయము అందరికీ తెలిసిందే. స్వామివారికి తలనీలాలు సమర్పించే సంప్రదాయము ఎన్నేళ్ల క్రితం మొదలైందో తెలియదు, కానీ 2.5 శతాబ్దాల క్రితము కొండ కిందే తలనీలాలు సమర్పించేవారని తెలుస్తుంది. చంద్రగిరి సమీపంలో కళ్యాణ నదీ తీరంలో వెలిసిన షుడక కేంద్రాలకే కళ్యాణకట్ట అనే పేరు వచ్చినట్లు పురాణాలు చెప్తున్నాయి. కళ్యాణకట్టకు సంబంధించిన మరికొన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీవారి పాదాల చెంత ఉండే ప్రసిద్ధమైన నది స్వర్ణముఖి. ఈ నదికి సంబంధించిన Purana kadhalu ఎన్నో ఉన్నాయి. అయితే స్వర్ణముఖి నదికి చరిత్రలో ఎంతో గొప్ప స్థానం ఉంది. స్వర్ణముఖి నదికి ఉపనది కళ్యాణి నది. కళ్యాణి నది ఒడ్డున శ్రీనివాస మంగాపురం అనే ఆలయం ఉంది. పూర్వము తిరుమలకు సామూహికంగా మాత్రమే భక్తులు వెళ్ళేవారు. ఇలాంటి పరిస్థితిలో కళ్యాణి నదీ తీరంలో కళ్యాణకట్టలు వెలిశాయి. యాత్రికులు తమ తలనీలాలను ఈ కళ్యాణకట్టలోనే సమర్పించి కళ్యాణి నదిలో స్నానం చేసి కళ్యాణ వెంకటేశ్వరుని దర్శించుకునేవారు. కళ్యాణి నదీ తీరంలో వెలిశాయి కాబట్టే వారికి కళ్యాణకట్టలు అనే పేరు వచ్చింది. తిరుమలలో కళ్యాణకట్టలు వెలిశాక శ్రీనివాస మంగాపురంలో కళ్యాణకట్టలు అంతరించాయి. అందుకే తిరుమలలోని కట్టలకు కూడా కళ్యాణకట్టలు అనే పేరు స్థిరపడిపోయింది. నీలాద్రి కొండల మీద క్రూరమృగాల సంచారము ఎక్కువగా ఉన్నందువలన తనకు చాలా ఇబ్బందిగా ఉందని నీలాదేవి శ్రీనివాసునికి మొరపెట్టుకుంటుంది. అప్పుడు స్వామివారు నీలాద్రి మీద క్రూర జంతువులను వేటాడి అలసిపోయి నిద్రిస్తాడు. అలా నిద్రిస్తున్న స్వామివారి సుందర రూపాన్ని నీలాదేవి చూస్తుండగా స్వామివారి నుదుటిపైన కొంత భాగము వెంట్రుకలు లేకపోవటాన్ని గమనిస్తుంది. అంతటి మనోహరమైన రూపానికి అది పెద్ద లోపంగా ఆమె భావిస్తుంది. వెంటనే తన నొసటిపై ఉన్న వెంట్రుకలను శ్రీవారికి అతికిస్తుంది. వెంటనే శ్రీనివాసుడు మెలుకొని చూడగా నీలాదేవి నొసటిపై రక్తం కారుతూ ఉంటుంది. తన కొండకు వచ్చిన భక్తులు తలనీలాలు సమర్పిస్తారని, అవి నీలాదేవికి చేరుతాయని వరమిస్తాడు. ఇది కాక ఇంకెన్నో కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. వెంకటేశ్వరుడు బీబీనాంచారిని పెళ్లి చేసుకున్నప్పుడు ఆమెకు ఒక వరం ఇచ్చాడట. ఎగువ తిరుపతికి జుట్టుతో వచ్చేవాళ్లు తనవారని, గుండు చేయించుకున్నాక తిరిగి వెళ్లేవాళ్లు నీవాళ్లని ప్రమాణపూర్వకంగా మాటిచ్చాడట. ఇదే కాకుండా ఒకప్పుడు వీరారాధన ఉండేది. వీరోచితంగా మరణించే వారికి స్వర్గలోక ప్రాప్తి సంభవిస్తుందని భావించేవారు. రాజు కోసము, రాజ్యం కోసము ఆత్మబలులు చేసుకునేవారు. అగ్నిగుండంలో ప్రవేశించేవారు. తలలు నరికించుకునేవారు. మరణించిన వీరునికి వీరలగల్లును ప్రతిష్ఠించి పూజించేవారు. వీరగల్లు అంటే వీరునికి చెందిన రాయి. వీరశైవము వీరవైష్ణవంగా రూపుదిద్దుకుంది. తిరుపతి సమీపంలోని శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో ప్రసాదాలు అమ్మే చోట తలలు నరుక్కుంటున్న వీరగల్లులు ఉన్నాయి.
శైవుల్లో వీరశైవులు బయలుదేరారు. శివుని వ్యతిరేకించే వాళ్లను చంపటము, శివుని కోసం ఆత్మార్పణ చేసుకోవటము, శ్రీశైలంలో కనుమూరి పద్ధతిలో కొండకొమ్ము మీద నుంచి దూకటాన్ని పాల్కురికి సోమనాథుని పండితారాధ్య చరిత్రలో కూడా పేర్కొనడం జరిగింది. శివరాత్రి రోజు వేలాది మంది ఎడతెరిపి లేకుండా కనుమూరి కొండ కొమ్మ మీద నుంచి దూకి ఆత్మార్పణ చేసుకునేవారు. అలాగే గుడి ముందు శిరచ్ఛేద యంత్రాలతో తలను నరికించుకునేవారు. ఆ కొయ్య శిరచ్ఛేద యంత్రాలను మద్రాస్ ఎగ్మోర్లోని మ్యూజియంలో నేటికీ కూడా మనం చూడవచ్చు. మరికొంతమంది కత్తులతో తలను నరికించుకొని శివునికి తలపండు సమర్పించేవారు. కొంతమంది చేతులు నరుక్కునేవారు. మరికొంతమంది అనేక అవయవాలను సమర్పించేవారు. ఇలా ఆనాడు తలను పండుగా భావించి తలను నరికించుకునేవారు. దానివల్ల శైవులైతే కైలాసానికి, వైష్ణవులైతే వైకుంఠానికి చేరుకునేవారు. కాలక్రమంగా ఈ ఆచారము గుండు గీయించుకోవటం వరకు వచ్చింది. తలకు ప్రధానమైనవి కురులు కాబట్టి కురులను సమర్పిస్తే దేవునికి తలను సమర్పించిన దానితో సమానమవుతుంది. తల వెంట్రుకలు ఎవరికైనా చాలా అపూర్వము. తల వెంట్రుకల మీద ఎన్నో జానపద కథలు ఉన్నాయి. మనిషి అందానికి ప్రతీక తల వెంట్రుకలు. తల వెంట్రుకల సౌందర్యం కోసము ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. వెంట్రుకలను సంపదతో పోల్చి కేశ సంపద అని కూడా అంటారు. అందుకే ఆ రోజుల్లో మగవాళ్ళు కూడా జుట్టు పెంచుకొని పూలను అలంకరించుకునేవాళ్ళు. మనిషి కురుల మీద చూపించేంతటి శ్రద్ధ ఇంకా దేని మీద కూడా చూపించడు. అంత విలువైన వెంట్రుకలను శ్రీవారి మీద భక్తితో వాటిని స్వామివారికి సమర్పించటము గొప్ప విశేషము. తాము అందవిహీనంగా మారినా పర్వాలేదు, తమ అందం కంటే శ్రీవారి భక్తి మిన్నా అనే ఆనందంలో తరించాలనే ఉద్దేశంతో స్వామివారికి తలనీలాలు సమర్పిస్తారు. కాలం గడిచే కొద్దీ గుండు గీయించుకోవటం అనేది మొక్కుబడిగా మారిపోయింది. శ్రీనివాసపురంలో కళ్యాణకట్టలు మెల్లగా కనుమరుగయ్యాయి. తిరుమలలోని చంద్రగిరి దారి పక్కనున్న కళ్యాణకట్టలు ఏర్పడ్డాయి. ఊరికి దూరంగా ఉండే కళ్యాణకట్టలు క్రమంగా ఆలయ సమీపానికి మారాయి. ముందుగా తిరుమల నడిబొడ్డున ఉన్న రావి చెట్టు కింద తలనీలాలు తీసేవారట. ఆ తరువాత పక్కనే ప్రత్యేక భవనం నిర్మించారు. పెరుగుతున్న భక్తుల రీత్యా అది కూడా సరిపోకపోవడంతో ప్రస్తుతమున్న కళ్యాణకట్ట నిర్మించారు. కొన్ని వందల మంది ప్రతిరోజు తిరుపతిలో తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 66వ అధ్యాయము సంపూర్ణ.